ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకమునందు ఈ విధముగా ప్రకటించి ఉన్నారు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపమై ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. అవును ప్రియులారా, మనుషుని రాజ్యము అంతమవుచు ఉన్నదని, దేవుని రాజ్యము రానయున్నదని యేసుక్రీస్తు వారు స్పష్టము చేసి ఉన్నారు. ప్రియులరా, ఏ విధముగా ప్రకటిస్తూ ఉన్న ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎవరు అని మనం ఆలోచన చేస్తే, ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవాది దేవుని యొక్క శక్తియు జ్ఞానమునై ఉన్నాడని దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యమిస్తూ ఉన్నది. అవును ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తు వారు అదృశ్య దేవుని యొక్క నిజ స్వరూపమును సర్వ సృష్టికి ఆది సంభూతుడునై ఉండి ఆయన పరలోక రాజ్యములో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని స్వరూపమును ధరించిన వాడై రిక్తునుగా దీనునిగా కన్యక గర్భమున ఈ లోకములో జన్మించి మనుషుల మధ్యన మానవ అతీతమైన ఎన్నో గొప్ప కార్యములను అద్భుతములను సూచక్రియలను చేసి తనలోని దైవత్వాన్ని ఈ లోకానికి బయలుపరిచున్నాడు. అయితే ప్రియులారా, సర్వ మానవాళి పైన ప్రభుత్వమును చేర్చి ఉన్నటువంటి పాపమును, పాపము ద్వారా వచ్చిన మరణమును యేసుక్రీస్తు వారు పరిహరించుటకును, ఆ యొక్క మరణమును నిరార్థకము చేయుటకును ఆయన అన్యాయపు తీర్పునందిన వాడై శిలువ మ్రానుపైన ఘోరమైన శ్రమలను పొంది నిలువెల్లా గాయపరచబడి తన అమూల్యమైన రక్తమును నీ కొరకై నా కొరకై దారలు దారులుగా ఒలికించి శాపగ్రహిగా సిలువలో మరణించి ఉన్నారు. అవునండి, యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నారు, ఎవరునూ నా ప్రాణము తీయలేరు, నా అంతట నేనే నా ప్రాణం పెట్టుచూ ఉన్నాను, నా ప్రాణం పెట్టుటకును తిరిగి తీసుకున్నట్టుకును నాకు అధికారము కలదని ఆయన చెప్పి ఉన్నారు. అవును ప్రియులరా, ఆయన నీ నా పాప శాపాలను పరిహరించుట నిమిత్తమై ఆయన సిలువ మ్రాను పైన మరణించి ఉన్నారు. సమాధి చేయబడి తిరిగి సజీవునుగా మృతులలోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు.
ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. యేసుక్రీస్తు రక్తము మనల్ని ప్రతి పాపముల నుంచి విడిపించి పవిత్రులుగా నిర్దోషులుగా చేస్తూ ఉన్నది. ప్రభువు యేసుక్రీస్తు వారు సర్వ మానవాళి విషయమై ఆ యొక్క సిలువలో చేసిన పుణ్య కార్యమును ఎందరైతే విశ్వసిస్తూ ఉన్నారో, ఎందరైతే ఆయనను తమ స్వంత రక్షకునిగా ప్రభువుగా దేవునిగా అంగీకరిస్తూ ఉన్నారో వారు ఎట్టి కర్మపరులైనను యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచు ఉన్నారు. కాబట్టి ప్రియులారా, దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వక నేడే పరిగెడి ప్రభు యేసుక్రీస్తు చెంతకు చేరాలని, ఆయన యందు సర్వ మానవాళికి అనుగ్రహింపబడిన పాప క్షమాపణను అంగీకరించి ఆయన యందు పునరుద్ధానమును పొంది నిత్య జీవమును స్వతంత్రించుకుని సదాకాలం ఆయనతో జీవించాలని ఈ శుభవార్తను తెలియజేస్తూ ఉన్నాను. మన ప్రాంతం క్షేమాభివృద్ధి.